సర్వాధికారి నీకు వందనాలు నాయనా, యేసయ్యా నీకు వందనాలు ప్రభువా, మీ స్తోత్రాలు నాయనా. గడిచిన కాలం అంతా ప్రభువా నీ కృపలో బలపరచు ప్రభు, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గడిచిన మాసములంతా ప్రభువా మీ రెక్కల చాటును బలపరచు ప్రభువా తండ్రి. మరొక మాసంలో ప్రభు అడుగు పెట్టని కృపలు ఇచ్చావు తండ్రి. ఈ జూలై మాసం ప్రభునైనా అయ్యా మీ చేతికి అప్పగించుకుంటున్నాం ప్రభునైనా. మా జీవితాల సమస్తం ప్రభు మేలుకరంగాను ఆశీర్వాదకరంగా నడిపించండి, సహాయం చే ప్రభువా. కృప వెంబడి కృప చేత నాయన నడిపించే దేవుడు నీవు ప్రభువా, బలపరచండి నాయన. లేక తండ్రి ఈ మాసంలో తండ్రి వాగ్దాన కూడిక ప్రభు నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. పాటల్లో ప్రార్థనలో తండ్రి నువ్వు మాకు తోడుగా ఉండండి నాయన, సహాయం చేయ. వాక్య పరిచర్యలో మాతో మాట్లాడు నాయన. ఏ వాగ్దానం ప్రభు మా జీవితంలో నెరవేరుస్తున్నావు ప్రభువా. ఆయా తండ్రి ఏ వాగ్దానం అయితే మాకు ఇచ్చావు ప్రభు, వాగ్దానాలన్నీ నెరవేరుస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ మాసంలో ప్రభువా ఆయా పరిశుద్ధాత్మదేవ మీరు మాతో సూటిగా మాట్లాడి బలపరచండి, సహాయం చేయ ప్రభు నాయన. ఆదరణ లేని వారికి ఆదరణ కలిగించి ప్రభు నీ వాక్యం నాయన, బలమైన నీ యొక్క ప్రభు నీ వాక్యమయ్యా మాతో మాట్లాడి సహాయం చేయ తండ్రి. కృపను అనుగ్రహించండి, సహాయం చేయ ప్రభు నీ కొందనాలయ్యా. పాటల్లో ప్రార్థనలో వాక్య పరిచర్యలో సమస్తంలో ప్రభువా అయ్యా తండ్రి మాకు తోడుగా నడిపించండి. దూరాన సమీపంలో ప్రతి ఒక్కరితో నువ్వే మాట్లాడి బలపరచండి నాయన, స్థిరపరచండి అయ్యా, నడిపించండి నాయన. నీ కృపయే మాకు తోడుగా ఉంచును ప్రభు. ప్రతి క్షణం ప్రభువా అయ్యా విడువక నడిపించే గొప్ప దేవుడు నాయన. నీ కృపయే మాకు తోడుగా ఉంచి ఈ మాసమంతా నాయన నీ రెక్కల చాటున ప్రభు నడిపించండి. కృప దయచే ప్రభు ఈ కూడిక అయ్యా ఆది నుంచి అంతం వరకు నీకు మహిమకరంగా మాకు దీవెనకరంగా నడిపించమని సహాయం చేయమని యేసుక్రీస్తు దివ్యనామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నన్ను విడువని యేసయ్యా, నీ ఉద్దేశములు వేరయ్యా, అవి గ్రహించ నా తరమా, నీ చిత్తమే నా వరమా, అవి గ్రహించ నా తరమా, నీ చిత్తమే నా వరమా. గలిబిలి కలవరములు కృంగదీసిన, గలిబిలి కలవరములు కృంగదీసిన, బెదరనీయక చెదరిపోక, బెదరనీయక చెదరిపోక నిలిపెని సేవలో, నిలిపెని సేవలో. యేసయ్యా, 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 నన్ను విడువని యేసయ్యా, నీ ఉద్దేశములు వేరయ్యా. శ్రమలలో శోధనలో చిక్కుబడిపోయినా, శ్రమలలో శోధనలో చిక్కుబడిపోయినా, జయమునిచ్చి జీవింపచేసి, జయమునిచ్చి జీవింపచేసి, తోడుగా నీ ఉంటివే, తోడుగా నీ ఉంటివే. యేసయ్యా, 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 నన్ను విడువని యేసయ్యా, నీ ఉద్దేశములు వేరయ్యా. అక్కరలో ఆపదలో అలసిన వేళలో, అక్కరలో ఆపదలో అలసిన వేళలో, కృపను చూపి కృపలో దాచి, కృపను చూపి కృపలో దాచి, ఆ కృప నీ వైతివే, ఆ కృప నీ వైతివే. యేసయ్యా, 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 నన్ను విడువని యేసయ్యా, నీ ఉద్దేశములు వేరయ్యా. హల్లెలూయా.
స్తోత్రం. నీవున్నావన్న ధైర్యమే నన్నే నిలిపెనుగా, నా వెన్నంటే నీవున్నావంటూ నన్నే నడిపెనుగా. నీవున్నావన్న ధైర్యమే నన్నే నిలిపెనుగా, నా వెన్నంటే నీవున్నావంటూ నన్నే నడిపెనుగా. నా ఆశలో ప్రతి శ్వాస నీవై, నా ఆశలో ప్రతి శ్వాస నీవై, కనురెప్పవేయక కాచేవాడవై, కనురెప్పవేయక కాచేవాడవై, నీ ఉన్నావన్న ధైర్యమే నన్నే నిలిపెనుగా, నా వెన్నంటే నీ ఉన్నావంటూ నన్నే నడిపెనుగా.
జ్ఞానహీనుని
బీదవారిని గొప్ప చేయువాడా, కనికరించి నీ కరుణ చూపి నన్నుద్ధరించరావా. జ్ఞానహీనుని బీదవారిని గొప్ప చేయువాడా, కనికరించి నీ కరుణ చూపి నన్నుద్ధరించరావా. నా ఆశలో ప్రతి శ్వాస నీవై, నా ఆశలో ప్రతి శ్వాస నీవై, కనురెప్పవేయక కాచేవాడవై, కనురెప్పవేయక కాచేవాడవై, నీ ఉన్నావన్న ధైర్యమే నన్నే నిలిపెనుగా, నా వెన్నంటే నీ ఉన్నావంటూ నన్నే నడి. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్యే నీ తోడు ఉన్నాడుగా, యేసయ్యే నీడైతే అంతే చాలుగా.
యేసయ్య నీ తోడు ఉన్నాడుగా, యేసయ్యే నీడైతే అంతే చాలుగా. చీ అన్నా వదిలేసై, చిచ్చి అన్నా వదిలేసై, చీ అన్నా వదిలేసై, చిచ్చి అన్నా వదిలేసై, యేసు వైపు చూసై చిరునవ్వుతో చిందేసై, యేసు వైపు చూసై చిరునవ్వుతో చిందేసై.
యేసయ్యే నీ తోడు ఉన్నాడుగా,
యేసయ్యే నీడైతే అంతే చాలుగా. నీ బ్రతుకు కాలమెంత నీటి బుడగంత, నీ బ్రతుకు కాలమెంత
నీటి బుడగంత,
నిన్నెక్కిరించే వారంతా నీతో రారు అక్క, నిన్నెక్కిరించే వారంతా నీతో రారు అక్క. చీ అన్నా వదిలేసై, చిచ్చి అన్నా వదిలేసై, చీ అన్నా వదిలేసై, చిచ్చి అన్నా వదిలేసై, యేసు వైపు చూసై చిరునవ్వుతో చిందేసై, యేసు వైపు చూసై చిరునవ్వుతో చిందేసై.
యేసయ్యే నీ తోడు ఉన్నాడుగా,
యేసయ్యే నీడైతే అంతే చాలుగా.
నీవు
చూస్తున్న ఈ లోకం మాయమౌను ఒక దినం, చూస్తున్న ఈ లోకం మాయమౌను ఒక దినం,
బ్రతికున్న ఈ క్షణం
మన్నా నీవు బ్రతికున్న ఈ క్షణం ఆనందించు అక్క. చీ అన్నా వదిలేసై, చిచ్చి అన్నా వదిలేసై, చీ అన్నా వదిలేసై, చిచ్చి అన్నా వదిలేసై, యేసు వైపు చూసై చిరునవ్వుతో చిందేసై, యేసు వైపు చూసై చిరునవ్వుతో చిందేసై.
యేసయ్యే నీ తోడు
ఉన్నాడుగా, యేసయ్యే నీడైతే అంతే చాలుగా.
హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. గడిచిన కాలమంతా దేవుని కృపలో బలపరిచి నడిపించిన ఘనదేవుడు మరొక మాసంలో, జూలై మాసంలో మనల్ని అడుగు పెట్టించాడు. నిజంగా ఆయన కృపలో, ఆయన యొక్క కౌగిలిలో మనం భద్రపరచబడటమేనండి.
ఇంటి నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు తిరిగి వస్తారన్న గ్యారంటీ లేదు. చక్కగా డ్యూటీలు చేసుకుంటూ కంపెనీలకు వెళ్ళిన వాళ్ళు తిరిగి వస్తారన్న గ్యారంటీ లేదు. పడుకున్న వారు లెగుస్తారన్న గ్యారంటీ లేదు. కానీ ఆయన ఉచితమైన కృపలో కీర్తనాకారుడు అంటాడు, మన్ను నిన్ను స్తుతించునా, మేము బ్రతుకుంటేనే నిన్ను స్తుతించగలము కదా నాయన, ఏ పరిస్థితుల్లోనైనా నిన్ను కీర్తించగలము కదా నాయన. కీర్తనాకారుడు అన్నట్లుగా నిజంగానే బ్రతికున్నాం కాబట్టి ఆయన మనల్ని ఎందుకు బ్రతికుంచారనంటే ఆయనను స్తుతించడానికి, ఆయన ఘనపరచడానికి. శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ఆనందంలో, ఆవేశంలో, అభిషేకముతో, ఆనందముతో, ప్రతి సమయంలో, కష్టంలో, ఇష్టంలో, నష్టంలో, సంతోషంలో, దుఃఖంలో ప్రతి క్షణాన్ని ఆయన స్తుతించాలని, ఆయనను ఘనపరచాలని మరొక నెలలోకి దేవుడు మనల్ని అడుగుపెట్టించిన ఘనదేవునికి ఎంతో ఎంతో ఆయనకి స్తుతులు చెల్లించబద్దులమైన ప్రార్థన చేసుకుందాం. జూన్ మాసంలో ఉన్నవారు, జూన్ మాసంలో గడిచిన కాలమంతా కౌగిలిలో దాచిన వారు ప్రతి ఒక్కరూ నిజముగా దేవాతి దేవునిని స్తుతించబద్దులు, స్తుతించవలసిందే.
ఎస్ హల్లెలూయా, హల్లెలూయా.
అటు ఆజ్ఞను మనం పొందుకున్నాం. ఆయనను స్తుతించేవారు, ఆయనను ఘనపరిచేవారు, ఇంకా ఆయన యందు నమ్మిక ఉంచిన వారు ఎన్నో ఎన్నో మేలులు చూస్తారని లేఖనం సెలవిస్తోంది. వాగ్దానాలు మనం నమ్మి ఆయన మనతో ఉన్నాడని, ఆయన ఫలము దయచేయవాడని, ఆయన కనికర సంపన్నుడని, కృపగలిగిన దేవుడని నమ్మి ప్రార్థిద్దాం. ఈ నెలలో వాగ్దానం నమ్మి విశ్వాసముతో వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ఆ వాక్యాన్ని, ఆ వాగ్దానాన్ని నమ్మి విశ్వాసముతో ప్రభా ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చని నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ రాజ్యానికి వందనం చెల్లిస్తున్నాను, గొప్ప దేవానికి స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. నిజమే తండ్రి నాయన, గడిచిన కాలమంతా నీ కౌగిల్లో మమ్మల్ని భద్రపరచవు నాయన. వేదనలోను, రోదనలోను, కష్టంలోను, ఇరుకుల్లోను, ఇబ్బందుల్లోను, దరిద్రతలోను, అవమానంలోను, కన్నీటిలోను ప్రభా, కష్టాల కడలిలోను ప్రభా తండ్రి మమ్మల్ని విడిచిపెట్టక మమ్మల్ని, మా సంఘాన్ని, మా బిడ్డలందరినీ ప్రభా నీ కౌగిలిలో భద్రపరచారు. కొందనాలు నాయన. క్షేమకరముగా కుటుంబాలని, తల్లిదండ్రులని, బిడ్డలను ప్రభా మీ కృపలో దాచి కాచి భద్రపరిచారు నాయన. అయ్యా పగల ఎండ దెబ్బైన, రాత్రి వెన్నెల దెబ్బైన రోగాల నుంచి, సమస్తమైన ఇబ్బందుల నుంచి, ఇక్కట్ల నుంచి మమ్మల్ని రక్షిస్తూ, బలపరుస్తూ, నడిపిస్తూ, పోషిస్తూ రక్షిస్తున్న యేసయ్యా నీకే స్తుతులు తండ్రి. క్షమించటానికి సిద్ధ మనసు కలిగిన యేసయ్యా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీ కృపలో దినదినము వర్ధిల్లే బిడ్డలంగా మేమందరం ఉండటానికి సహాయం చేయండి తండ్రి నాయన.
యేసయ్యా
నీ వాగ్దానం ప్రభా నాయన నమ్మి విశ్వాసంతో ప్రభా విశ్వసిస్తూ తండ్రి నాయన నోరు తెరిచి ఈ వాగ్దానాన్ని ప్రభా మా జీవితాల్లో మీరు నెరవేర్చండి ప్రభా. భక్తులు నమ్మారు కాబట్టి, ఆ వాగ్దానం అందు నమ్మిక ఉంచారు, విశ్వసించారు కాబట్టి నాయన అయ్యా యొర్దాను దాటగలిగారు తండ్రి, ఎర్ర సముద్రంలో నడవగలిగారు నాయన, శత్రు సమూహాలను జయించగలిగారు ప్రభా నాయన. అయ్యా సింహాలను మోల్చగలిగారు తండ్రి. వీటన్నిటికి కారణం విశ్వాసమే కదా ప్రభా. అయ్యా వాగ్దానం ఎడల మాకు కూడా మా హృదయాల్లో విశ్వాసాన్ని పుట్టించండి ప్రభా. నువ్వు ఫలము దయచేయబడవని అయ్యా ఈ వాగ్దానము నాకేనని ప్రభా నాయన ప్రతి ఒక్కరు నాయన నమ్మికతో అంగీకరించలాగానే సహాయం చేయండి ప్రభా నాయన.
నీ కృపలో ప్రభు బిడ్డలందరినీ భద్రపరిచారు, పాడి పంటలు దీవించారు, వ్యవసాయాలు దీవించారు, కష్టార్జితాలు దీవించారు, వ్యాపారాలు దీవించారు తండ్రి. నాయన గడిచిన నెలమంతా ప్రభు నీ కౌగిల్లో భద్రపరిచారు నాయన. నిండైన మెండైన ఆశీర్వాదాలతో అయ్యా ఈ మొదటి దినాన జూలై మాసం నీ పాదాల దగ్గరకు వచ్చాం ప్రభా. నీ వాగ్దానం మా హృదయాలందరిలో, మా కుటుంబాలలో, మా జీవితాలలో, మా బిడ్డల జీవితాలలో, మా బంధువుల జీవితం, మా సంఘాల జీవితాల్లో తండ్రి ప్రతి ఒక్కరిలో నాయన ఆశీర్వాదకరముగా అయ్యా 30 దంతులు, 60 దంతులు, 100 దంతులు ఫలభరితంగా ప్రతి ఒక్క జీవితం, కుటుంబం నాయన మెలుకున్నట్లుగా, ఎదుగునట్లుగా, వర్ధిల్లునట్లుగా తండ్రి మీరే కృప చూపించండి, సహాయం చేయండి. మీరు మాట్లాడుతూ ఉండగా నా యేసయ్య అయ్యా విశ్వాసముతో వాగ్దానాన్ని నేను మా కోసమని అంగీకారమైన మనస్సు కలిగి నైనా సిద్ధమైన హృదయముతో నైనా దానిని ఆస్వాదించే హృదయాన్ని తండ్రి ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి బలపరచమని అయ్యా నీ యొక్క ఆశీర్వాదాలు తండ్రి మా జీవితంలో నిండుగా మెండుగా సంపూర్ణంగా తండ్రి మేము పొందుకునేలాగా మీరే సహాయం.